శ్రీ varahi devi నవరాత్రులు మూడవ రోజు పూజా విధానం. నాలుగు శివచక్రాలు, ఒక శక్తి చక్రం, వెరసి ఐదు చక్రాలతో పరివేష్టితురాలై కిరిచక్ర రథాన్ని అధిరోహించిన దేవతే శ్రీ వారాహి. ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి రూపాలే వరుసగా శ్రీ లలితాదేవి, శ్రీ శ్యామలాదేవి, శ్రీ వారాహి దేవతలేనని గమనించాలి. ఉదయం నుండి మధ్యాహ్నం లోపల సర్వ సంక్షోభన చక్రదేవతలను ప్రార్థించి పూజించాలి. శ్రీ వారాహి చిత్రపటం లేకున్నప్పటికీ శ్రీ లలితాదేవి చిత్రపటం ముందే పూజను ఆచరించవచ్చు. ధ్యాన శ్లోకం. హ్రీంకారాసన గర్భితానల శిఖాం సౌక్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుధాధౌతాం త్రినేత్రోజ్జ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్జ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్ర సంచారిణీ. ధ్యానించిన తదుపరి ఈ క్రింది నామాలను పఠిస్తూ జగన్మాతను ధ్యానించాలి. ఓం అనంగ కుసుమాయై నమః. ఓం అనంగ మేఖలాయై నమః. ఓం అనంగ మదనాయై నమః. ఓం అనంగ మదనాతురాయై నమః. ఓం అనంగరేఖాయై నమః. ఓం అనంగవేగిన్యై నమః. ఓం అనంగాకుశాయై నమః. ఓం అనంగమాలిన్యై నమః. ఓం సర్వసంక్షోభన చక్రస్వామిన్యై నమః. ఓం త్రిపుర సుందర్యై నమః. ఓం శ్రీ వారాహి దేవ్యై నమః. ఓం మహామహా శ్రీచక్రనగర సామ్రాజ్ఞై నమస్తే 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 నమః. సర్వ సంక్షోభన చక్ర యోగినులను గుప్తతర యోగినులను కూడా పిలుస్తారు. ఈ సర్వ సంక్షోభన చక్రము షట్చక్రాలలోని మణిపూరక చక్రానికి ప్రతీక. శ్రీ లలితా సహస్రంలో నూట రెండు, నూట మూడు శ్లోకాలలోని మణిపూరక చక్ర నివేదనమైన గూడాన్నము ఈ రోజున నివేదించాలి. బియ్యమునకు నాలుగు వంతు బెల్లము, రెండు వంతు పాలు వేసి ఉడికించి చివరిలో ఆవు నెయ్యి, పచ్చి కొబ్బరి తురుము, అరటిపండ్లు, యాలకుల పొడి వేసి తయారు చేయాలి.